Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమంలో భాగంగా 38వ వారం రోడ్డు నెంబర్ 4లో శ్రమదానం చేశారు. అభివృద్ధి కమిటీ ప్రతినిధులు, కాలనీవాసులు కలిసి రోడ్డుకు ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను, చెత్తాచెదారాన్ని తొలగించారు. రోడ్డుపై పడిన వ్యర్థాలను ఒకచోట కుప్పగా పోసి కాల్చేశారు. రోడ్డుపైకి వచ్చిన చెట్ల కొమ్మలను కట్టర్తో కత్తిరించారు. వచ్చే శనివారం కామదహనం ఉన్నందున కొన్ని పెద్ద దుంగలను తీసుకొచ్చి రోడ్డుపై వేశారు. ఈ సందర్భంగా కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు గోసికొండ అశోక్ మాట్లాడుతూ, స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ నిర్వహణతో ప్రజల్లో చైతన్యం వస్తోందని, పలువురు ఇళ్ల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటున్నారని తెలిపారు. వచ్చే శనివారం కాలనీలో కామదహనం కార్యక్రమాన్ని అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తామని, ఇంటింటికి గుడాలను పంపిణీ చేస్తామని ఆయన చెప్పారు. హోలీ వేడుకల్లో కాలనీ వాసులంతా పాల్గొని ఐక్యతను చాటుతామని పేర్కొన్నారు. రోడ్డు నెంబర్ 4లో స్వచ్ఛ కాలనీ కార్యక్రమం నిర్వహించి తమ ఇళ్ల పరిసరాలను పరిశుభ్రం చేసుకునే అవకాశం కల్పించిన అభివృద్ధి కమిటీకి హనుమాన్ ఆలయ కోశాధికారి ఎర్రభూమయ్య కృతజ్ఞతలు తెలిపారు. కాలనీ అధ్యక్షుడు గోసికొండ అశోక్, ఆలయ కమిటీ అధ్యక్షుడు పుప్పాల శివరాజ్ కుమార్, కాలనీ ప్రధాన కార్యదర్శి బి కమలాకర్, ఉపాధ్యక్షులు సుంకే శ్రీనివాస్, కొక్కెర భూమన్న, ఎస్ఆర్ఎస్పి డి గణేష్, పోషెట్టి రాజు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా సెన్స్ తగ్గిందేమో, ఇంకా ఎటు పోయారు అందరు?
ఇగో, ఇవాళ సండే, వర్షం ఒకటి పడ్డది, పెళ్ళిళ్ళు మెయిన్.
పక్కన
వీడియో తీసేటప్పుడు మటన్ చికెన్ అంటారు. ఇలా కూడా రికార్డ్ అవుతుంది కాదన్న.
అలా తినడు మటన్.
ఏమో.
సమైక్య కాలనీ. సమైక్య కాలనీ.
స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ.
స్వచ్ఛ కాలనీ.
సమైక్య కాలనీ.
ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో గత 38 వారాల నుంచి అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు రోడ్ నంబర్ 4లో ఇటు డీజే దయానంద్ గారు, తర్వాత భూమయ్య సేటు, వనేర్ గారు, ఇటు వరలక్ష్మి వెంకటేశం గారు మరియు వరలక్ష్మి శ్రీనివాసు, ఈ ఏరియాలో జార్జి గారి ఇంటి వైపు, ఇటువైపు చర్చి వైపు దాకా, గార్డెన్ దాకా మేమంతా ఈ రోడ్డు ఇరుపక్కల ఉన్న చెత్త చెదారం తొలగించడం జరిగింది. తర్వాత రోడ్డు మీదకి వచ్చిన కొమ్మలు నరికేశాము. చెత్త చెదారాన్ని అంతా ఒక దగ్గర కుప్పగా పోసి పక్క పెట్టేశాము, ఎత్తేసాము అక్కడ నుంచి. అదేవిధంగా వచ్చే శనివారం కామదానం ఉన్నది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కాలనీలో కొన్ని చోట్ల నుంచి పెద్ద పెద్ద దుంగలను తీసుకొచ్చి కామదానం కోసం అక్కడ రోడ్డుపై వేయడం జరిగింది. వచ్చే శనివారం మేము కాలనీలో పెద్ద ఎత్తున కామదాన కార్యక్రమం నిర్వహించుకుంటాము. ఆ రోజు కాలనీవాసులందరికీ గుడాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కాలనీవాసులు విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాము. స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ, ఇంకా.
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.